Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కల్వరి మినిస్ట్రీస్ ఉత్తర తెలంగాణలోని అత్యధిక ఆదరణ పొందిన చర్చిలో కల్వరి ఒకటిని ఇంతమంది క్రైస్తవ భక్తులను ఒకే చోటలో చూడటం చాలా ఆనందంగా ఉందని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినందుకు గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లో క్రైస్తవుల అభివృద్ధికి మా ప్రభుత్వం తోడ్పడుతుందని తెలిపారు. అనంతరం కల్వరి మినిస్ట్రీస్ పాస్టర్ ప్రవీణ్ సార్వక్పై గడ్డం వినోద్ సన్మానించారు. అనంతరం ప్రవీణ్ గడ్డం వినోద్కు ప్రభుత్వం చేపట్టిన అన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించాలని ప్రార్థన చేశారు.
రీతిలో దేవుని చేత ఎన్నుకోబడిన ఈ పాత్ర మన నియోజకవర్గానికి కాదు, అనేక నియోజకవర్గాలకి ఒక
వారు మన మధ్య ఉండడం చాలా సంతోషం. ఈ సమయంలో వారిని
అనేక లీడర్స్ ఒక లీడర్గా ఉండలాగా రెండు చేతులు పైకెత్తండి, మనం ప్రార్థన చేద్దాం. Thank you, wonderful Holy Spirit God. We love you, we praise. తండ్రి, ఆశ్చర్యకరమైన రీతిలో మా నియోజకవర్గాన్ని మీరు ప్రేమించి, ప్రేమ కలిగిన నాయన, తండ్రిలాంటి మనస్సు కలిగిన ప్రభా, నీ కుమారుడిని ఈ స్థలానికి మీరు ఎన్నుకున్నారు. తాను ఇక తన యొక్క పని ప్రారంభించబోతుండగా తనకి మీరు ఒక ఆదరణకర్తగా, ఒక లీడర్గా, ఒక నియమించబడాలి. గత సంవత్సరాలలో ఎన్నడూ కూడా అనుభవించని ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని మా ప్రజలందరూ కూడా అనుభవించలాగున నీ ప్రతినిధినైన నేను, నీ దూతనైన నేను ఇదిగో ఎమ్మెల్యే గారిని దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, శుభములను, సమాధానాన్ని ప్రకటిస్తున్నాను. అంతేకాక మా యొక్క తెలంగాణ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోండి. గౌరవనీయులైన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకోండి. తన యొక్క పరిపాలన కూడా ఈ రాష్ట్రం అంతా కూడా సుఖశాంతులతో ఉండలాగా సాయం చేయండి. ఇదిగో మా రాష్ట్రంపై, మా నియోజకవర్గంపై నీ దీవెనలు, శుభములు, సమాధానాన్ని ప్రకటిస్తూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. Thank you, sir. We love you. We are praying for you. We will pray for you. Thank you, sir. We love you.
మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఎల్లప్పుడూ మీ సేవ చేసుకుంటా, ఎల్లప్పుడూ ప్రజలతో ఉన్న మీ బాధలను దూరం చేయనీకనే కల్వారి మినిస్ట్రీ వాళ్ళతో కూడా ఆశీర్వాదం పొందుతూ, ప్రవీణ్ గారి ఫ్యామిలీతో కూడా కోఆపరేట్ చేసుకుంటూ ఎల్లప్పుడూ సేవ చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, ఈ మెరీ క్రిస్మస్ రోజున నన్ను పిలిచినందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తూ, wishing one and all a very, very happy Merry Christmas and a very happy New Year in future and all prosperity for All of us at all times ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజల ఆశీర్వదించి తీసుకుంటూ, ప్రజల సేవ చేస్తూ ఎల్లప్పుడూ ఉంటానని మీ అందరికీ మాటిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ప్రవీణ్ గారికి, కల్వరి మినిస్ట్రీ వారికి, మీ ఫ్యామిలీస్కి, ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందుతూ, స్వీకరిస్తూ నేను మీకు సేవ చేస్తానని మళ్ళీసారి మీకు ప్రామిస్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గట్టిగా.